అందరికీ నమస్కారం. నా పేరు Marneni Phanender, BJP Uppal division అధ్యక్షుడిని. ఈ వీడియో ద్వారా మీ ముందుకి రావడానికి గల కారణం ఏంటంటే, మన ఉప్పల్ డివిజన్లో ఇప్పుడు 26 కాలనీలు దాదాపు ఉన్నాయి. ఇదంతా వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఎన్నో సమస్యలు, చాలా ప్రజలు దానికి నిజంగా చెప్తుంటే మొన్న పర్యటిస్తే దుర్గంధం వాసన, ఎక్కడికక్కడ పైపులు పలిగిపోయి డ్రైనేజ్ వ్యవస్థ మొత్తము మంచినీటిలో కలవడం, ఆ మంచినీరు కలుషితం అవడం, ఈ విధంగా మేము మా యొక్క కమిటీతోటి, డివిజన్ కమిటీతోటి పర్యటించడం జరిగింది. అయితే ఉన్న 26 కాలనీల్లో దాదాపు మనకున్నది ఇక్కడ 1,00,000 పైచిలుకు జనాభా, అంటే దాదాపు ఒక 40 నుంచి 50 వేల కుటుంబాలు. ఈ యొక్క కుటుంబాలకి ఈ యొక్క 24 కాలనీల్లో, 26 కాలనీల్లో ఒక 5-6 కాలనీలు తప్ప మిగతా అన్నీ కూడా మేము చూసాము. ఎక్కడికక్కడ రోడ్ల వ్యవస్థ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎక్కడికక్కడ గుంతలు, రోడ్లు అయితే గుంతలు, గుంతలమయం. ఇక మిషన్ భగీరథ పేరిట గత ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయిన పైప్ లైను ఇప్పటికి కూడా సక్రమంగా ఏర్పాట్లేదు. నేను అడుగుతున్నా, ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ అధికార ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధుల్ని, ఇదేనా మీరు చేసే పనితనం? భగీరథ, మిషన్ భగీరథ పేరిట పైప్ లైన్ శాంక్షన్ అయింది, కానీ సబ్ లైన్స్ ఎక్కడ ఇచ్చారు మీరు? పూర్తి వ్యవస్థ అయిందా? ఈ రకంగా ప్రజలు ఇబ్బంది పడుతుంటే పై పైన మెరుగులు దిద్దుతున్నారు మీరు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ప్రతి ఇంటికి చెక్ చేయండి, మిషన్ భగీరథ కిందట పైప్ లైన్ వచ్చిందా లేదా అని. పాత పైప్ లైన్స్ ఉన్నాయి, బీడీ పైప్ లైన్స్ ఉన్నాయి, వాటికి రంధ్రాలు పడడం, డ్రైనేజీలో నుంచి ఆ నీరు ఈ మంచినీటితో కలవడం, ప్రజలు రోగాలు పాల్గొనడం. అరే ఎంత దారుణంగా ఉందంటే వ్యవస్థ అంత దారుణంగా ఉంది. GHMCకి ఎన్ని లాభాలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కడుతున్నారు. ఆ ట్యాక్స్ రూపంలో వచ్చిన పైసలన్నీ ఏమవుతున్నాయి? హైడ్రా పేరిట ఈ రోజున ఎంతో మంది పేద కుటుంబాలను వాళ్ళ యొక్క ఇళ్ళని కూలుస్తున్నారు. అదే మరి ఓవైసీ యొక్క కాలేజీ మన డిప్యూటీ సీఎం గారు అంటారు, అక్కడ పేద పిల్లలు చదువుతున్నారు, ఉచిత విద్య అంటున్నారు. మరి పేద కుటుంబాలు కావా? హ్యూమానిటీ వీళ్ళకి లేదా? ఆ విషయం పక్కన పెడితే ఉప్పల్ డివిజన్లో నేను చెప్తున్నా కదా, కలుషితమైన నీరు తాగి ఎంతో మంది ప్రజలు ఈ రోజున రోగాల బారిన పడుతున్నారు. మేము మొన్న చూసాం, మేము మొన్న ఇట్లానే పర్యటించాం. మేము అందరం కలిసి చూస్తే మొన్న చిల్కానగర్కి వెళ్ళే రోడ్డు, ఉప్పల్ డివిజన్ నుంచి చిల్కానగర్ వెళ్ళే రోడ్డు, ఆ రోడ్లో బ్రిడ్జి అటు సైడు ఇటు సైడ్ అంటే బాక్స్ ఫిట్ ఎక్కడైతే ఉందో అది మరి మీకు ముందర తెలీదా? అది మధ్యలో బ్రిడ్జ్ మాత్రమే చేసేసి ఇటుపక్కన ఇటుపక్కన అంటే ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఏం చేశారు అప్పుడు? క్వాలిటీ కంట్రోల్ ఏం చేసింది అంటే అప్పుడు వ్యవస్థ అయిపోయింది, అప్పుడు మనం ఖతం అయిపోయింది, అప్పుడు మనం శాంక్షన్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. అది మీకు చూపిస్తున్నాను. ఈ మొన్న మేము పర్యటించినప్పుడు భారతీయ జనతా పార్టీ ఉప్పల్ డివిజన్ కమిటీ పర్యటించింది వరద మొన్న ముంపు ప్రాంతాలకు వెళ్ళి. అందులో భాగంగా కొన్ని పిక్స్ తీసుకున్నాం మేము. ఇక్కడ చూడండి, మీకు పిక్స్ చూపిస్తాను. ఈ బాక్స్ ఫిట్ వ్యవస్థ ఎట్లా అయిందంటే అక్కడ తవ్వేసేసి పెట్టారు, సీకులు కట్టేస్తున్నారు, కానీ అటుపక్క ఇటుపక్క వాల్ కట్టేస్తున్నారు. అంటే ఈ యొక్క వాల్ పోసేసి కాంక్రీట్ వేస్తారు. అంటే ఇక్కడ కనిపిస్తుంది మనకి, ఇక్కడ కేబుల్ కట్స్ అయిపోయినాయి, కేబుల్ మొత్తం కట్ అయిపోయింది. అట్లనే ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ పైప్ లైన్ కట్ అయిపోయింది. మరి వీటికి ఏంది ప్రత్యామ్నాయం అంటే పైప్ లైన్ అన్ని ఎక్కడికక్కడ ఆ కాంట్రాక్టర్ వస్తాడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. మరి రేపు మళ్ళా వీళ్ళు కేబుల్ అంటే మళ్ళా తవ్వుతారు, వాటర్ పైప్ లైన్ అంటే మళ్ళా తవ్వుతారు. ఇవన్నీ ఒకటే వ్యవస్థ కింద ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు చూసుకునేది లేదా? అక్కడ అధికారులు వాళ్ళ నిర్లక్ష్యం అంతే ఉంది. ఇక్కడ మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? వాళ్ళు వెళ్ళి చూసుకోవాలి కదా. అరే కనీసం వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే, మేము నిజంగా మొన్న చూస్తే ఆ కేబుల్స్ అన్ని కట్ అయిపోయింది, ఆ పైప్ లైన్స్ కూడా కట్ అయిపోయింది. ఈ రకంగా పని జరుగుతుంది. అంటే పని మీద నిర్లక్ష్యం, అటు కాంట్రాక్టరు సరైన పద్ధతులు లేడు, ఆ కాంట్రాక్టరు ఇద్దరు ముగ్గురు పెట్టి వర్క్ చేస్తాడు. దాదాపు ఇది యుద్ధ ప్రతిపాదన తీసుకొని అది వెళ్ళే రహదారి, చిల్కానగర్కి వెళ్ళే రహదారి, పక్కన డివిజన్లోకి వెళ్ళే రహదారి, ఎన్నో వేల మంది ప్రయాణికులు రోజు ప్రయాణిస్తుంటారు వాళ్ళు. దాదాపు ఇప్పుడు అయిపోయి నెల రోజులు అయిపోయింది అది. ఆ నెల రోజులు కూడా ఇప్పుడు అది దాఖలాలు లేవు, దానికి పనిచేసిన దాఖలాలు లేవు. దానికి మళ్ళీ కాంట్రాక్టర్ వచ్చిండు, ఆ కాంట్రాక్టర్ కూడా ఇట్లా పనిచేస్తున్నాడు. ఇట్లాంటి వ్యవస్థను పెట్టుకొని రేపు ప్రగతి పదంలో నడవాలంటే ఎట్లా?
కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రజాప్రతినిధులు కానీ అధికార యంత్రాంగాన్ని కానీ ఒకటే చెప్తుంది భాజపా, భారతీయ జనతా పార్టీ నుంచి తెలియజేసేది ఏంటంటే, మీరు చేసే ప్రతి పని నిర్లక్ష్యం ధోరణికి గురవుతుంది. అది పక్కన పెట్టి మీరు ఖచ్చితంగా ఒక క్వాలిటీ కంట్రోల్, ఒక ఇంజనీరింగ్ సెక్షన్ వ్యవస్థ, డిప్యూటీ కమిషనర్ గారు వెళ్ళి చూడాలి. అట్లనే ఏఈ గారు, ఈఈ గారు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి ఆ వర్క్ ఏంది, ఆ వర్క్ ఎట్లా ఉంది, ఆ వర్క్ ఏం జరుగుతుంది పర్యవేక్షించాలి. నాయకులుగా మేము చేసేది మేము చేస్తాం, కానీ ఇప్పుడు మీ దృష్టికి తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే ఇట్లా జరుగుతుంది పని, వ్యవస్థ ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఇక మీదట రోడ్ల మీద రోడ్లు వేయడము అది వెయ్యండి, ప్రజల సౌకర్యం కోసం వెయ్యండి, కానీ ఒక మనకి ఆధునికంగా ఇప్పుడు ఎంతో మన యొక్క ఆధునిక పరికరాలు ఎన్నో వచ్చినాయి, డిజిటలైజేషన్ వచ్చింది. అరే ఇప్పుడు ఒకప్పుడు నలుగురు ఉండేవాళ్ళు ఇళ్ళల్లో, ఒక ఇంట్లో నలుగురు ఉండేవాళ్ళు, అలాగే 4 ఇంచుల పైపు సరిపోయేది. ఇప్పుడు అదే ఇంట్లో అపార్ట్మెంట్ లాగా కట్టి 40 మంది ఉంటున్నారు. ఆ 40 మందికి 4 ఇంచుల పైపు సరిపోతుందా? సరిపోదు కదా. కాబట్టి రోడ్డు వేసే ముందు ఆ పైప్ లైన్స్ చేంజ్ చేయండి, కాలనీ ఎంట్రన్స్ లో స్పీడ్ బ్రేకర్స్ పెట్టండి, కాలనీలో ఎంట్రన్స్ లో మెయిన్ రహదారిలో అటుపక్క ఇటుపక్క ఒక ఫుట్పాత్ ఏర్పాటు చేయండి. ఎందుకంటే నడిచే వాళ్ళు రోడ్ల మీదే, వెహికల్స్ రోడ్ల మీదే, ఎందుకంటే ఇంటికి ఒక 2 కార్లు అయిపోయినాయి ఇప్పుడు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, మనం చేసే ప్రతి పని, ఎందుకంటే ప్రతి పైసా ట్యాక్స్ రూపేణా మనకి చెల్లిస్తున్నారు కాబట్టి ప్రజలకి సౌకర్యార్థం మనం కల్పించాలి అని మన బాధ్యత, అది మన బాధ్యత. జవాబుదారీతనంగా ఉండాలి కానీ ఇక నిర్లక్ష్య ధోరణి వ్యవహరించదని చెప్పి భాజపా నుంచి మేము హెచ్చరిస్తున్నాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రజలకి అండదండగా ఉంటుంది. అదే ఇప్పుడు ఈ వర్షాకాలం కరెంటు స్తంభాలు కానీ వైర్ లైన్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మీరు చెక్ చేయాలి. అటు కరెంట్ సెక్షన్ కానీ ఇటు వాటర్ సెక్షన్ కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండేటట్టు మీరు ఎల్లవేళ చూసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకి భరోసా కల్పిస్తాం. భారతీయ జనతా పార్టీ ఎల్లవేళ ప్రజలకు అండదండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతకి జై, జై హింద్, జై తెలంగాణ.